మురళీమోహన్ ఇతను తెలుగు సినిమా నటుడు. పాత తరానికి ఇతడు పరిచయం. ఇతని సినిమాలు ఫ్యామిలీస్ చాలామంది చూసేవారు. కానీ ఈ కొత్త తరానికి మాత్రం మురళీమోహన్ అంటే చాలామందికి తెలియదని చెప్పాలి. ఇతను ఒక సినిమా నటుడు, నిర్మాత, జయభేరి గ్రూప్ అధినేత. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో లోక్సభ ఎన్నికలలో టీడీపీ అభ్యర్థిగా రాజమండ్రి నియోజకవర్గం నుండి గెలిచాడు. ఇతని జననం ఇరవై నాలుగు జూన్ నైన్టీన్ ఫార్టీలో పశ్చిమ గోదావరి జిల్లా చాటమర్రు అనే విలేజ్లో జన్మించాడు. ఇతని అసలు పేరు మాగంటి రాజబాబు. తల్లిదండ్రులు తండ్రి మాగంటి మాధవరావు, తల్లి వసుమతీదేవి, భార్య వచ్చి విజయలక్ష్మి. ఇతని విద్యాభ్యాసం అంతా ఏలూరులో జరిగింది. ఇతనికి ఒక కొడుకు, ఒక కూతురు. కూతురు పేరు మధుబిందు, కొడుకు పేరు రామ్మోహన్. నైన్టీన్ సెవెంటీ త్రీలో అట్లూరి పూర్ణచంద్రరావు నిర్మాతగా నిర్మించి జగమే మాయ అనే చిత్రంలో నటింపజేశాడు. ఇతని మొదటి సినిమా రంగప్రవేశం జగమే మాయ అయిన సినిమాతో స్టార్ట్ చేశాడు. కానీ నైన్టీన్ సెవెంటీ ఫోర్లో దాసరి దర్శకత్వంలో తిరుపతి అనే సినిమాలో నటించి గుర్తింపు తెచ్చుకున్న నటుడు. మూడు వందల యాభై సినిమాలో నటించిన వ్యక్తి. నైన్టీన్ ఎయిటీలో తన సోదరుడైన కిషోర్ గారితో కలిసి జయభేరి ఆర్ట్ అనే సినిమా నిర్మాణ సంస్థను స్థాపించాడు. ఈ జయభేరి ఆర్ట్ నుండి ఎన్నో సినిమాలు నిర్మించాడు. రెండు వేల పదిహేనులో మూవీ ఆర్టిస్ట్ అసోసియేట్గా మా గౌరవ అధ్యక్షుడిగా కూడా పనిచేశాడు. జయభేరి ఆర్ట్ అనే సంస్థ నుండి దాదాపుగా ఇరవై ఐదు సినిమాలు నిర్మించాడు. ఇతడు రియల్ ఎస్టేట్ రంగంలో కూడా అడుగుపెట్టి రారాజుగా వెలిగాడు. జయభేరి సంస్థను స్థాపించి దానికి చైర్మన్గా ఉన్నాడు. చివరకు రెండు వేల ఇరవై రెండులో గాడ్ ఫాదర్ అనే మూవీలో నటించాడు. నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఓ తండ్రి తీర్పులో నంది పురస్కారం, ఉత్తమ నటుడు అవార్డు కూడా పొందాడు. మురళీమోహన్ వందవ చిత్రం వారాలబ్బాయి.
చారిటబుల్ ట్రస్ట్ కూడా స్థాపించి S S C inter eighty five percent వచ్చిన వారికి కూడా ఉచిత విద్యను అందించిన ఈ వ్యక్తి మురళీమోహన్ గారు ఒక లెజెండ్. ఓ తండ్రి తీర్పులో ఇతని నటనకు నంది పురస్కారం వచ్చిందంటే మనం అర్థం చేసుకోవచ్చు. ఎన్నో సినిమాలు సూపర్ హిట్, డూపర్గా కూడా హిట్ను అందించిన వ్యక్తి మన మురళీమోహన్ గారు.